మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మనమే రెస్పెక్ట్ ఇవ్వాలి.
సిరి, విక్రమ్,
లే, మనమే రెస్పెక్ట్ ఇవ్వాలి. లెగవమన్నానని లేచింది కానీ యువతలకు వచ్చేస్త నువ్వు పిలువు సిరి.
ఇట్రా.
అది అది
ఇంకా ఏంటి చాలా ఉందంట పని.
ఏం
ఇంకా కొళ్ళు వచ్చి కూర్చో.
పిలుస్తుంది?
అని అలిగింది. మళ్ళీ తను పిలిస్తేనే వెళ్ళింది. చూసారా ఎంత పట్టుదల, తగ్గేదేలే అన్నట్టుంది. మన ఇంటికి గెస్ట్లు వచ్చినప్పుడు మనమే రెస్పెక్ట్ ఇవ్వాలి.
సిరి, విక్రమ్,
లే, మనమే రెస్పెక్ట్ ఇవ్వాలి.
నాకేం వద్దులే, తక్కువ రెస్పెక్ట్.
అదిగో సిరి, అది స్వీట్ తెచ్చిపెట్టిద్దంట.
నేను సిరి అది మరి పాలకోవా తెస్తుందంటే నీ ఫేవరెట్. లెగవమన్నానని లేచింది కానీ యువతలకు వచ్చేస్త నువ్వు పిలువు సిరి.
లేచి పూలు ఇంకా పని ఉంది ఇంకా.
ఇట్రా.
అది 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 తీసుకో, దగ్గరికి తీసుకో.
ఏందమ్మా అంత సుకుమారమైతే ఎట్టమ్మా? కూర్చో. ఏమ్మా అంత సుకుమారం?
ఇంకా ఏంటి చాలా ఉందంట పని.
ఏం
ఇంకా ఏందో ఉందంట.
బాయ్, వెళ్ళి పూలు తేవాలి.
వాళ్ళు అరవకుండా చక్కగా కొళ్ళు వచ్చి కూర్చోండి.
ఏ విక్రమ్ అలవాటు మర్చిపోయావా?
దా ఇటురా విక్రమ్,
అవ్వ బామ్మ పిలుస్తుంది.
బాంబు పిలుస్తుంది వెళ్ళు.
దా ఇటురా దా.
బామ్మ దగ్గరికి వెళ్ళు. లే.
ఏమా?
చాలా చూడు.
హలో ఫ్రెండ్స్, చూడండి మా విక్రమ్ గారు ఎంత పట్టుదల ఉందో. సిరి విషయం, సిరి మా సరిగ్గా దగ్గరికి తీసుకోలేదని అలిగింది. మళ్ళీ తను పిలిస్తేనే వెళ్ళింది. చూసారా ఎంత పట్టుదల, తగ్గేదేలే అన్నట్టుంది. ఇదే పట్టుదల మంచి విషయాల్లో ఉంటే మనం ఎన్నో సాధించగలుగుతాం. ఈ వీడియో మీకు పూర్తిగా నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. మొన్న ఇబ్బంది పెట్టకుండా వచ్చింది బయటకి, కిందకి. అదిగో
కొల్లోకి ఎక్కువ.
ఇంకా చాలే. అది.